నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 30, 31, 32 డివిజన్ల క్లస్టర్ ఇంచార్జ్ మన్నేపల్లి రఘు జన్మదినం సందర్భంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలో డైకాస్ రోడ్ ప్రాంతంలో ఉన్న 30, 31, 32 క్లస్టర్ ఇంచార్జ్ కార్యాలయంలో మన్నేపల్లి రఘు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. 30, 31, 32వ డివిజన్లలో నాయకులు, కార్యకర్తలు, అభిమానుల మధ్య కేక్ కట్ చేసి శాలువలతో ఘనంగా సత్కరించి పుష్పగుచ్చాలు, మెమోంటోలు అందజేసి మన్నేపల్లి రఘుకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. మన్నేపల్లి రఘుకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడానికి విచ్చేసిన నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో క్లస్టర్ ఇన్ఛార్జ్ కార్యాలయం కిటకిటలాడిపోయింది. బాణసంచా కాలుస్తూ మేళ తాళాలతో ఒక పండుగ వాతావరణంలో మన్నేపల్లి రఘు జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా మన్నేపల్లి రఘు మాట్లాడుతూ జన్మదిన శుభాకాంక్షలు తెలపడానికి విచ్చేసి తనకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. తన జన్మదినం సందర్భంగా చూపిన అభిమానాన్ని ఎప్పటికీ మర్చిపోను అని, అభిమానులందరికీ రుణపడి ఉంటాను అని అన్నారు. అనంతరం తెలుగుదేశం పార్టీ మహిళా నాయకురాలు నల్లగట్ల ప్రభావతి మాట్లాడుతూ 30, 31, 32 డివిజన్ల క్లస్టర్ ఇన్ఛార్జిగా మన్నేపల్లి రఘు పదవి చేపట్టినప్పటి నుంచి డివిజన్లలో ప్రజల సమస్యలు తెలుసుకుంటూ డివిజన్ల సమస్యలను రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిల దృష్టికి తీసుకుని వెళ్లి ప్రజల సమస్యల పరిష్కారం దిశగా కృషి చేస్తున్న ప్రజానాయకుడు మన్నేపల్లి రఘుకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఇక రాబోయే రోజుల్లో మరెన్నో పదవులు చేపట్టి ఇటువంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో 30, 31, 32వ డివిజన్ల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు నల్లగట్ల ప్రభావతి, 30వ డివిజన్ టీడీపీ మహిళా నాయకురాలిని. మా క్లస్టర్ ఇన్ఛార్జి మన్నేపల్లి రఘు గారి పుట్టినరోజు ఈరోజు. అతని కోసం మేము ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము మా డివిజన్ పరంగా. అతను 30, 31, 32 క్లస్టర్, 3 డివిజన్ల క్లస్టర్ ఇన్ఛార్జి. అతను ప్రజలకి ఎటువంటి సమస్య అయినా ఒక్క ఫోన్ కాల్తో అన్ని డివిజన్ల, 3 డివిజన్ల వచ్చి సమస్యలు పరిష్కరిస్తున్నారు. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ అన్న దగ్గరికి అన్ని సమస్యలు తీసుకెళ్లి చెప్పి మా సమస్యలు, ప్రజల సమస్యలు అన్ని తీరుస్తున్నారు. అందుకోసం అతనికి మాకు మంచి చేస్తున్నారు కాబట్టి అతని కోసం మేము ఈరోజు అందరం 30, 31, 32వ డివిజన్లో అందరం కలిసి జన్మదిన శుభాకాంక్షలు వేడుకలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా అతను కూడా మాకు ప్రజలకి చాలా మంచి చేస్తున్నాడు. వెంటనే స్పందించి ఏమి సమస్య ఉన్నా కూడా పరిష్కరించి, పరిష్కరించలేని పక్షంలో శ్రీధరన్న దగ్గరికి తీసుకుపోయి, కోటంరెడ్డి శ్రీధరన్న దగ్గరికి తీసుకుపోయి, గిరిధర్ రెడ్డి అన్న దగ్గర, ఇద్దరి దగ్గర మాట్లాడి మా సమస్యలన్నీ ఇట్లాంటి నాయకుడు డివిజన్ లో ఉండాలి. అందుకని మేమందరూ ఆయన అడుగుజాడల్లో నడుస్తాము. ఆయన కోసం మేమేమైనా చేస్తాము. మేము ఎంత దూరమైనా పని చేస్తాము. అతను మాకు నాయకుడుగా, అతను మా కోసం ఎన్నో పదవులు, ఉన్నతమైన పదవులు తీసుకోవాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు నా పుట్టినరోజుకి శుభాకాంక్షలు చెప్పిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కార్యకర్తల నుంచి నాయకుల దాకా ప్రతి ఒక్కరూ నా పుట్టినరోజులో పాల్గొని, ప్రతి ఒక్కరూ ఈరోజు నాకు ఇంత ఘనంగా పుట్టినరోజు చేసిన దానికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. అందరూ వాళ్ళందరికీ రుణపడి ఉంటాను. వాళ్ళ అందరికీ ఏ రోజైనా అందరితో వాళ్ళకి ఏ అవసరం వచ్చినా నేను దగ్గరుండి వాళ్ళ వరకు నా మూడు డివిజన్ల క్లస్టర్ పక్క పనిచేస్తున్నాను. మూడు డివిజన్లు నా చుట్టుపక్కల ఉన్న నాయకులు, కార్యకర్తలు అందరూ నా కోసంగా ఇంత ఘనంగా పుట్టినరోజు ఏర్పాట్లు చేసిన దానికి ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటాను. ప్రతి ఒక్కరికి వాళ్ళ తలలో నాలుకలాగా పనిచేస్తాను.